చేస్తాడు. ప్రభువా, నేను ఒక్క 5 నిమిషాలు మాట్లాడతాను, వర్షం రాకుండా చూడు. ఇందాక శామ్యుల్ గారు గంట మాట్లాడినప్పుడు ఆపావు, నువ్వు నిజమైన దేవుడివి, నేను మాట్లాడేటప్పుడు కూడా ఆపు. ఆమేన్. ఇది ఫస్ట్ ప్రార్థన. రెండోది, మా కోసం, ఈ క్రైస్తవత్వం కోసం, నీ యొక్క వాక్యం కోసం ఇటీవల మరణించిన ప్రవీణ్ పగడల గారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ఇక మూడోది, ఈ రోజున నేను మైక్ పట్టుకుని మీ అందరూ ఎదురుగుండా నిలబడి ఈ టై, ఈ డ్రెస్ వేసుకుని, ఈ బూట్లు వేసుకుని మాట్లాడటానికి నాకు హక్కు ఇచ్చినటువంటి నా దేవుడైనటువంటి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పిస్తూ రెండు మాటలు ఇక్కడే ఉంది.
అప్పుడు 11 అవుతుంది. అప్పుడు ఏముంటాయి షాపులు?
పంట విస్తారంగా ఉంది, కోతవాండ్రు తక్కువగా ఉన్నారు. అదే పొలిటికల్ పవర్ పూర్ణచంద్ర గారు చెప్పింది. నెంబర్ 1, పంట విస్తారంగా ఉంది అంటే ఓట్లన్నీ మనయే. ఆ రోజున మన ప్రియమిత్రుడు, మనకు బాగా స్నేహితుడు యూదా ఇస్కరియోతు 32 రూపాయలకి అమ్మేశాడు. మనం ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి అమ్ముకుంటానే ఉన్నాం. 2000కో 1000కో అంబేద్కర్ని అమ్మేస్తాం, ప్రభువుని అమ్మేస్తాం. తర్వాత దైవజనులందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకనంటే మా అబ్రహమేశ్వర్ నాకు అక్షరాలు నేర్పినటువంటి వాడు అబ్రహమేశ్వర్. అబ్రహమేశ్వర్ వారసత్వమే నాకు కూడా వచ్చింది. అంటే ఆకరణిస్తారు మైక్, ఆయన వారసత్వమే నాకు కూడా వచ్చింది. ఈ రోజున ఒక ఆయన చెప్పారు, డాక్టర్ గారు, మా డాక్టర్ గారు జయరాజ్ గారు, మేము చెబితే ఎవరు వినరు, దైవజనులు చెబితేనే వింటారు. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ దైవజనులు ఇందాక జగన్ తిట్టేటప్పుడు వెళ్ళిపోయారు. కొంతమంది టీడీపీ దైవజనులు వాళ్ళు వెళ్ళిపోయారు. మిగిలిన దైవజనులు అందరూ నిజమైనటువంటి ప్రభు బిడ్డలని నేను అనుకుంటున్నాను.
చప్పట్లు కొట్టండి. అట్లాగే అంబేద్కర్ వారసత్వం అనేటువంటిది చర్చిల్లోకి వెళ్ళాలి. భారత రాజ్యాంగాన్ని ఒకవైపు, బైబిల్ని ఇందాక నేను చూశాను, చాలా మంది పాస్టర్ చేతుల్లో బైబిళ్ళు ఉన్నాయి. బైబిళ్ళు ఎంత ఘనంగా పట్టుకుంటున్నారో భారత రాజ్యాంగాన్ని పట్టుకోండి. భారత రాజ్యాంగాన్ని మీ చర్చిలో పెట్టండి. ఒకవైపు భారత రాజ్యాంగాన్ని, మరొక వైపు బైబిల్ని పట్టుకుంటే మిమ్మల్ని టచ్ చేసేటువంటి ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ కలేజీ, ఆ శక్తి ఎవరికి ఉండదు సమాజంలో. దాన్ని ఒప్పుకోండి దయచేసి. చర్చిల్లోకి అంబేద్కర్ని రానివ్వండి, చర్చిల్లోకి భారత రాజ్యాంగాన్ని రానివ్వండి. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. ఉందా పాట? నడిపించు నానావ. ఆ పాటను అంత గట్టిగా పాడుకుంటాకి వాక్ స్వాతంత్రం కావాలి. ఆ వాక్ స్వాతంత్రం ఇచ్చింది ఎవరు? ఎవరు చెప్పాలి? రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 19 ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి నడిపించు నానావ అని పాట పాడే హక్కు ఇచ్చాడు. ఆయన్ని మర్చిపోయి వాక్యమో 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 కుదరదు. భారత రాజ్యాంగ నిర్మాతని అంబేద్కర్ని ఈ రోజున ఇక్కడ పెట్టడం ఇది జిమ్ఖానా గ్రౌండ్స్కి ఒక గొప్ప మార్పుగా మనం స్వీకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. తర్వాత ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి వారికి, అదేవిధంగా దైవజనులకి మేము జారీ చేసేటువంటి హెచ్చరిక ఏంటంటే, మీరు దళిత ఉద్యమ నాయకులను కూడా కలుపుకోకపోతే మనము దీన్ని సాధించలేము. అసలు సాధిస్తామా లేదనేటువంటి తెలియదు. ఇందాక ఆయన చెప్పాడు కదా, బాలకృష్ణను కమిటీ రాకడ వస్తుందా రాదా తెలియదు, రెండవ రాకడ వచ్చేయచ్చు ఈ లోపు. బాలకృష్ణను రాకడ దేవుడే. కాబట్టి మీ అందరికి దైవజనులకి చేతులెత్తి మొక్కి నమస్కరించి చెప్పేది ఏంటంటే, భారత రాజ్యాంగాన్ని పిల్లలకి నేర్పండి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, నేర్పండి. సమయం ఆసన్నమైంది. కనాను విందులో ప్రభువు నా సమయం ఆసన్నమైలేదు అంటాడు మేరీ మాత. కానీ ఇప్పుడు సమయం ఆసన్నమైంది, మీరు సిద్ధపడాలి. ఒక వైపున సామాజిక విపత్తు వచ్చేసింది, మన ఎప్పుడు చంపుతారో తెలియదు అంటున్నారు ఇందాక ఒక ఆయన. అంటే సోషల్ డిజాస్టర్ వచ్చేసింది, విపత్తు వచ్చేసింది. సిద్ధపడిన కన్నీళ్ళలాగా ఉందాం, లేకపోతే అవదు. సిద్ధపడిన కన్నీళ్ళలాగా ఉండాలి. అప్పుడు మేము మేలుకుంటామంటే ఎట్లా? అవదు. కాబట్టి ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్. మూడు, పిత పుత్ర పవిత్రాత్మ. పిత పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్, ఈ రెండు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. జై భీమ్, జై భీమ్. చెప్పండి, జై భీమ్, జై భీము, హల్లెలూయా, జై భీము, ప్రైజ్ లార్డ్ రెండు కలవకోకుండా ఉద్యమాలు ముందుకు వెళ్ళలేవు, రాజ్యాధికారం రానే రాదు. ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. ఒక కూటమి, కులాల కూటమి, మనం కూడా బీసీ కూటమి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కూటమి, క్రైస్తవ కూటమి. ఆ కూటమి పెట్టుకుంటే ఏదన్నా కీ వస్తుంది, రాజ్యాధికారం వస్తుంది, మనం పంచుకుందాం. అలా కాకోకుండా సతీష్ గారు మీటింగ్ పెట్టారనుకోండి, 12 వరకు ఉండేవాళ్ళు. అవునా? అనిల్ కుమార్ గారు మీటింగ్ పెడితే 12 వరకు ఉంటారు. వైసీపీ భక్తులు పైనంతా వక్తలు, కిందంతా భక్తులు. కాబట్టి.